అని చెప్పేసి ఏం చేశాడు ఇప్పుడు? ఏం చేశాడో సంజయుడు చెప్పాలి. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. సంజయుడు చెప్తున్నాడు. తర్వాత అర్జునుడు ఏం చేశాడు అనేదాన్ని. ఏవం హృషీకేశం గుడాకేశ ఉక్త్వా, ఈ ప్రకారంగా గుడాకేశుడైన అర్జునుడు హృషీకేశుడైన కృష్ణుడికి చెప్పి ఏమన్నాడు చివరికి డిక్లరేషన్. ఏం డిక్లరేషన్? నయోత్స్య ఇతి. నయోత్స్య ఇతి అంటే నేను యుద్ధము చెయ్యను అని గోవిందం ఉక్త్వా గోవిందుడికి చెప్పి తూష్ణీం బభూవ. హ హ అంటే ఆశ్చర్యంగా, తూష్ణీం బభూవ అంటే ఏం మాట్లాడలేదు, నోరు మూసుకుని అంతే. ఏం మాట్లాడకపోవటం కూడా దాంట్లో బోల్డ్ ఉందండి. మౌనంలో చాలా చాలా అర్థాలు ఉంటాయి. అవును, మాట్లాడి మాట్లాడి ఇప్పుడు మౌనం వహించాడు అంటే ఏమిటి? ఇక నా చేత కాదు, నేనేం చేయను, నేను యుద్ధం చేయను అని నిర్ణయించుకొని ఇక నీ ఇష్టం. తూష్ణీ స్థితి. తూష్ణీ స్థితిలో ఆలోచన ఉండకూడదు. తూష్ణీ అంటేనే అది తూష్ణీ భావం.
ఈ తూష్ణీ భావన రావాలి. వచ్చినప్పుడే ఏమవుతుంది, మనస్సు అక్కడ బోధ కానీ లేకపోతే ఉపదేశము కానీ మరొకటి రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. మనసు మాట్లాడుతూ గొణుగుతూ సణుగుతూ ఉంటే ఏం రిసీవ్ చేసుకుంటాడు చెప్పండి? ఇప్పుడు మనమైనా అంతే, ఓ గురువు బోధ చేస్తున్నాడు, మనం శ్రవణం చేయాలి, వినాలి, అందుకోవాలి. మనము రిసీవ్ చేసుకోవాలంటే మన మనసు ఎలాగుండాలి? అప్పుడు మౌనంగా ఉండద్దా? మనసు గొడగొడ బొడగొడ ఏదేదో మాట్లాడుతుంటే ఇక్కడ చెప్పేది ఏం అర్థమవుతుంది చెప్పండి? సో మనసు ఖాళీ అయిపోవాలి అప్పుడు, ఎప్పుడు శ్రవణంలో. అంతేగాని సగం సగం విండి అటు చూసి ఇటు చూసి దిక్కులు చూసి ఏదో ఆలోచిస్తుంటే ఏమర్థమవుతుంది? ఎక్కదు, బుర్రలో ఎక్కదు. అందుకే ఏకాగ్ర చిత్తము కావాలి ఎప్పుడు శ్రవణం చేసేటప్పుడు. అవునా? మామూలుగా ఏదైనా దృశ్యాన్ని చూస్తే ఒళ్ళంతా కళ్ళయి చూసాడండి అంటాడు. ఇప్పుడు ఒళ్ళంతా చెవులై వినాలి, అవునా కాదా? చెవులు కాదు కదా ముఖ్యం, ఏమిటి అక్కడ? బుద్ధి ప్రధానం. ఆ బుద్ధిని ఏకాగ్రం చేసి వినాలి, అప్పుడు వస్తుంది. అంతేకాని మనసు ఏదో మాట్లాడుతూ ఉంటే ఏదేదో చేస్తూ ఉంటే అది ఎక్కదు, ఉన్నది ఉన్నట్టు ఎక్కదు, ఆ కలగా పులకంగా అర్థమవుతుంది, సగం విని సగం లేక. కాబట్టి తూష్ణీం బభోవ, ఈ తూష్ణీ స్థితి చాలా అవసరం. ఇక తన ఆలోచనలు కట్టిపెట్టేయాలి, తన ఐడియాస్ పక్కకు నెట్టేసేయాలి. ఖాళీ, రెడీ టు రిసీవ్. ఈ ఖాళీ చేయటం చాలా గొప్ప విషయం అండి. ఏదో కాసేపు ఖాళీ చేసి కూర్చోవచ్చు, కానీ ఎప్పుడూ ఖాళీ చేయటం అంటే అదే సాధన. ఈ ఖాళీ చేయటమే సాధన అండి. మనం పూర్తిగా నింపుకొని కూర్చున్నాం. అహం మమ అహం మమ, దేంతో నిండింది ఇప్పుడు? అహంకారము మమకారము, దీనివల్ల వచ్చేటువంటి దాంతో నిండిపోలే. ఇది నిండుగా ఉన్నప్పుడు భగవంతుడు చెప్పేది ఏం ఎక్కుతుంది మనకి? శాస్త్రం ఏం అప్లై చేసుకోగలం? కాబట్టి ఏమిటండి సాధన అంటే ఏంటి? ఖాళీ చేసుకోవడం. ఏం ఖాళీ చేసుకుంటున్నాం? ఈ లోపలుండే సంస్కారాలు ఖాళీ అవ్వాలి, మోహం ఖాళీ అవ్వాలి, అహం మమకారం అనేటువంటిది పోవాలి. ఇది సాధన. అప్పుడు భగవంతుడు నింపేదేముంది? ఉన్నవాడేగా. మామూలుగా సామెత ఉందిలేండి ఇంగ్లీష్లో, empty thyself I shall fill thee అనే ఒక సామెత ఉంది. అది మంది కాదు, పరదేశీయులు. నిన్ను నీవు ఖాళీ చేసుకో, నేను నిన్ను నింపుతాను. అసలు ఉన్నవాడే లోపల నిండి ఉన్నాడు, నిండి ఉన్నాడు కానీ అజ్ఞానంతో లేడు అనుకుంటున్నాం. ఆయన నిండుగా ఉన్నవాడు ఆయనే. ప్రతి జీవ కణములో భగవంతుడి యొక్క చైతన్యం లేదా?
మన మనస్సు, మన బుద్ధి, మన ఇంద్రియాలు పనిచేస్తున్నాయంటే ఎవరున్నాడు? హృషీకేశ అంటే అదే అర్థం. ఇంద్రియముల వెనక ఉండే తేజస్సు ఆయన, మనోబుద్ధుల వెనక ఉండే శక్తి ఆయన అక్కడే ఉన్నాడు. సరే, ఇప్పుడు తూష్ణీ స్థితి అంటే అది. ఏమన్నాడు మళ్ళీ? ఎప్పుడు నయోత్స ఇతి అని చెప్పి తూష్ణీం అన్నాడు. అంటే ఏంటి? నేను ఇంకా యుద్ధం చేయను. చూసారా, ఇందాక శ్లోకంలో ఏమన్నాడు? శిష్య షాధిమాం అని చెప్పాడు. అవునా? ప్రపన్నం, నేను ప్రపన్నుడిని, మీ శిష్యుణ్ణి, నన్ను నడిపించు స్వామి అని చెప్పాడు. ఏ నోరు మూసుకోవాలి కదా. ఇప్పుడు ఏమన్నాడు? నయోత్స్య ఇతి, నేను యుద్ధం చేయనని మళ్ళీ ఒక కొత్త మాట విసిరాడు. అవునా కాదా? అటు ఇటుగా ఉంది హృదయం. ఓ పక్కనేమో మనస్సు విపరీతంగా బాధకు గురి అయిపోయింది, నాకు పాపం వస్తుందేమో పాపం వస్తుందేమో అనేటువంటి ఆందోళన ఉండిపోయింది. అందుకే నేను యుద్ధం చేయననేసాడు. ఇందాకేమో మళ్ళీ తట్టుకోలేక షాదిమా ప్రపన్నం అని చెప్పాడు. నిజమైన ప్రపన్నతేనా? నిజమైన ప్రపన్నం చేస్తే కృష్ణ నువ్వు ఎట్లా చెప్తే అట్లా నడుచుకుంటాను అనాలి అని ఇప్పుడు అనలే, మొదటి అధ్యాయమేగా, ఇంక రెండో అధ్యాయమే చివర్లో అంటాడు. 18 అధ్యాయంలో అంటాడు. ఏమని అంతా విన్న తర్వాత ఏమంటాడు? కరిష్యే వచనం తవా, నువ్వు చెప్పినట్టుగా చేస్తాను అంటే ఇంత టైం పట్టింది. మొదటి అధ్యాయంలోనే ఎలాగొస్తుంది చెప్పండి పాపం, ఇప్పుడేగా స్టార్టింగు. అందుకని ఓ పక్కనేమో కృష్ణుడే ఇంక తప్ప వేరే దిక్కు లేదని తెలుసు, మరో పక్కన మనసు ఏమంటుంది, నయోస్య నేను యుద్ధం చేయను. సో రెండిటి మధ్యలో ఇదే సంఘర్షణ. అయితే కృష్ణుడికి తెలుసు ఈ సంఘర్షణ, ఆయనకి తెలియదా? అంతర్యామికి తెలియదా అండి? అన్నీ తెలుసు అంతర్యామికి. ఇది అర్థం చేసుకున్న వాడై హృషీకేశ ప్రహసన్నివ తప్పు వాచ. ఈ హృషీకేశుడు ఏమయ్యాడు? ప్రహసన్ ఇవ, చిరునవ్వు నవ్వుతున్నట్లుగా ఆ అర్జునుడితో ఉవాచ ఈ రకంగా అన్నాడు. ఈ అర్జునుడు ఎవరిప్పుడు? సేనయోహ ఉభయోహ మధ్యే విషీదంతం, రెండు సేనల మధ్యలో విషాదగ్రస్తుడై ఉన్నటువంటి అర్జునుడితో, తమ్ అర్జునుడితో ఇదం వచః ఉవాచ, ఈ మాటల్ని మాట్లాడాడు. ఈ సేనయోహ ఉభయోహ మధ్య మళ్ళీ చెప్పాడు సంజయుడు. అవునా? రెండు సేనల మధ్యలో నిలపమని అడిగింది ఎవరండి? అర్జునుడే. దేనికోసం అడిగాడు? కైర్మయా సహయోద్ధవ్యం, నేను ఎవరెవరితో యుద్ధం చేయాలి, నా సమబుద్ధులు ఎవరో చూసుకోవాలి, కాబట్టి మధ్యలో నిలుపని అడిగింది ఈయనే. అడిగిన వీరుడు ఏమైపోయాడు ఇప్పుడు? ధీరత్వాన్ని కోల్పోయి రెండు సేనల మధ్యలో విషాదగ్రస్తుడై చతికిల పడ్డాడు. ఇది పరిస్థితి.
అవునా? మరి కృష్ణుడు కూడా, నాకు ఇప్పుడు వస్తుంది సందేహం, నాకే వచ్చింది. ఇప్పుడు రెండు సేనల మధ్యలో విషాదగ్రస్తుడైన అవడం అనేది ఒక విచిత్రమైన పరిస్థితి అర్జునుడు లాంటి వాడికి. అదేదో కాస్త వాళ్ళ పక్షంలో రథం తీసుకెళ్ళిపోతే చెయ్యొచ్చు కదా. రథం కనుక వెనక్కి తీసుకువెళ్ళి పాండవ పక్షంలో నిలిపి ఏం చేసుకున్నా ఏమనరు, ఎందుకంటే ఏదో ఉందిలే వచ్చాడు పోయాడు అనుకుంటారు. ఈయన మళ్ళీ రెండు సేనల మధ్యలోనే అక్కడే ఉంచి విషాదగ్రస్తుడైనటువంటి అర్జునుడితో మధ్యలోనే అక్కడే నిలబడిపోతే చేశాడు, వెనక్కి వెళ్ళలే. చూసారా ఎందుకలా జరిగింది? కృష్ణుడి సంకల్పం ఇది, అంతే. కృష్ణుడి సంకల్పం అంటే ఎప్పుడూ కూడా కౌరవ పాండవ పక్షములు ఈ సమాజంలో ఉంటాయి, మన లోపల ఉంటాయి. లోపల బయట ఎవరు? దైవీ ఆసురీ గుణముల మధ్యలో ఉండే సంఘర్షణ, అంతేనా కాదా? ఉంటాయి. సో ఈ రెండు పక్షములు ఎప్పుడు దేవదానవులు అంటారు, దేవదానవులు ఎప్పుడు ఉన్నారు, దైవీ గుణములు ఆసురీ గుణములు రెండు ఉంటాయి. రజస్సు తమస్సు యొక్క ప్రభావం, సత్వగుణము యొక్క ఇది రెండు ఉంటాయి. ఈ రెండిటి మధ్యలో నలిగిపోతున్న జీవుడికే ఏం కావాలి? గీతోపదేశం కావాలి. కేవలం పాండవ పక్షంలో ఉంటే కాదు, అన్ని దైవీ గుణాలే ఉన్నాయనుకోండి మనకి ఏం అవసరం లే, అది నడిపిస్తుంది సత్వగుణం కదా. ఈ రెండు ఒకదానికొకటి ఎప్పుడూ పోటీ పడుతూ ఉంటాయి. ఏమిటి? ధర్మాధర్మం, న్యాయాన్యాయం, దైవీ ఆసురి, ఎప్పుడూ సంఘర్షణే. ఈ నలిగిపోయేవాడు జీవుడు, అందుకే అక్కడే నిలిపాడు ఆయన. ఎక్కడ? సంగ్రామం, కురుక్షేత్ర సంగ్రామం మధ్యలోనే నిలిపాడు. సో మనందరం ఎక్కడున్నాం? ఈ కురుక్షేత్రంలోనే ఉన్నాం, ఈ సంకట పరిస్థితుల్లోనే ఉంటాడు. ఈ వ్యతిరేకించేది ఎవరు? మనస్సే. అవునా? బుద్ధి చెప్పేది వినకుండా మొరాయించేది ఎవరు? మనస్సే. ఇప్పుడు ఏడ్చింది ఎవరండి? మనస్సేగా. అవునా? సో ఈ రకంగా మనసు ఏడుస్తూ ఉంటే, బుద్ధి చెప్పిన దానికి వ్యతిరేకంగా పోతూ ఉంటే ఎలా గైడ్ చేయాలి దాన్ని? గీతా బోధన అనుసరించాలి బుద్ధి. గీతా బోధన బుద్ధి అనుసరిస్తే మనసు ఏం చేస్తుంది? చచ్చినట్టు వెంటొస్తుంది. కానీ నా బోధ నాకే అనుకున్నప్పుడు అన్ని బురదలు పడిపోతుంది. అది సంగతి. సరే, ఇప్పుడు ఇంతకీ ఈయన కృష్ణుడు నవ్వాడంట. ఏమండి, ఈయన లబోదిబో అని ఏడుస్తుంటే, ఇంత శోకము దీనుడై శోకిస్తుంటే ఆయన నవ్వెట్టా వచ్చిందండి?
మామూలుగా ఎవరైనా ఏడుస్తుంటే మనం ఏం చేస్తాం? మామూలుగా కొంచెం సానుభూతి చూపి, అయ్యయ్యో అలాగంట, అవునా అని కాస్త రెండు మాటలు అంటే వాళ్ళకి కాస్త బాగుంటుంది, అవునా? ఒక ఉపశమనం కలుగుతుంది, అయ్యో నా మీద సానుభూతి చూపిస్తారు. ఈయనకి సానుభూతే లేదు. ఎందుకు చెప్పానుగా, ఆ ట్రీట్మెంట్ అలాంటిది, అర్జునుడికి వచ్చిన పరిస్థితి అలాంటిది, రోగం. కాబట్టి ఇంతకు ముందు కూడా ఏం చేశాడు? సానుభూతి చూపించకుండా ఏం చేశాడు? ఇంజక్షన్ ఇచ్చాడు. అవునా? క్లీబత్వం, నువ్వు ఇదేంటి నపుంసకుడివి కాకు అన్నాడు, నీకు ఇది తగదు అన్నాడు, ఇది దోషభూయిష్టమైంది అని చెప్పాడు. సానుభూతి చూపించలే, సపోర్ట్ చేయాలి. ఇక్కడ మౌనంగా ఉన్నాడుగా, ఇప్పుడు మౌనం వహించాడు కాబట్టి ఇట్లా దారికి రా, నేను యుద్ధం చేయనని చెప్పేసి ఇంకేం చేశాడు? మౌనంగా ఉన్నాడు. ఈ మౌనం వహించడం అనేది అర్ధాంగీకారం. మౌనం అర్ధాంగీకారం అని శాస్త్రంలో చెప్పారు. అంటే ఏంటి? ఓ పక్కన తన ఆర్గ్యుమెంట్ నయోత్సయితి అని చెప్పి మౌనం వహించాడు. అంటే మౌనం అంటే ఏంటి? నాకు యుద్ధం చేయకూడదని ఉంది కానీ నువ్వు చెప్పినట్టు వింటాలే, అది మౌనానికి అర్థం. మౌనానికి చాలా అర్థాలు ఉంటాయి, ఈ అర్థం అది అని నేను అనుకుంటున్నాను. అవునా? ప్రహసన్నివ, పైగా ఇక్కడ వ్యాస భగవానుడు నవ్వుతున్నాడు అనలే, ప్రహసన్ ఇవ అంటే నవ్వినట్లుగా ఉన్నట్ట. అంటే పళ్ళు కిలించలేదు కృష్ణ భగవానుడు. మరి ఏం చేశాడు? ఒక్కసారి అలా చిరునవ్వు చూపించి మళ్ళీ మామూలుగా ఉన్నాడు. చిరునవ్వు అంటే అదే కాన్సెప్ట్. ఆయన ముఖము వికసించింది. ఏమిటండి? సో అర్జునుడు ఇప్పుడు సిద్ధంగా ఉన్నాడు. దేనికి? ఈ బోధని గ్రహించడానికి. కాబట్టి లోకానికి అంతటికీ కూడా వీడి ద్వారా, ఈ అర్జునుడి ద్వారా ఈ బోధని ఇప్పుడు ఈ భగవద్గీతను ప్రసాదించవచ్చు, గీతా బోధని అని నవ్వుకున్నాడేమో. మంచి సమయం వచ్చింది, నేను అనుకున్నదంతా ప్లాన్ సక్సెస్ అయిపోయింది అనుకోని ఉండొచ్చు కదా. లేకపోతే ఇప్పటిదాకా నువ్వు ప్రపన్నుడనే అని చెప్పి ఇప్పుడు నేను యుద్ధం చేయనని చెప్తున్నాడే, ఇదేంటి అనుకోవచ్చు. ఆయన మనసులో ఏముందో మనకేం తెలుసు. మొత్తం చిరునవ్వు నవ్వాడు. ఏమంటే భగవంతుడు ఎప్పుడూ చిరునవ్వులోనే ఉంటాడు మనం గమనిస్తే, అవునా? భగవంతుడి యొక్క ప్రతిమలు చూడండి, ఏ శిల్పి అయినా ఏడుపు మొహంతో చెక్కడు. ఏ ప్రతిమ, వెంకటేశ్వర స్వామి విగ్రహం చూస్తే, మీరు అసలైన ప్రతిమ చూస్తే ఎంత నవ్వు ఉంటుందో ఆ ముఖము, చాలా ఇలా వికసించిపోయి ఉంటుంది వెంకటేశ్వర స్వామి. మీ ఏ భగవంతుడైనా చూడండి దేవాలయాల్లో చిరునవ్వుతోనే ఉంటాడు. చిరునవ్వు ముఖార విందము దరహాసముతో ఉంటుంది. ఆ పెదవులు విచ్చి విచ్చుకోనట్టుగా ఇలా వికసించి ఉంటాయి. ఆ కళ్ళల్లో, ఆ పెదవులలో, ఆ ముఖములో ఆ నవ్వు కనిపిస్తుంది. కళ్ళల్లో కూడా, కళ్ళతో నవ్వేవాళ్ళు ఉంటారు.
ఇది చాలా సున్నితమైన విషయాలు, అవునా? కాబట్టి భగవంతుడి యొక్క చిరునవ్వు మంచిదే, అది సాధకుడికి ఒక ఉపాస్యమైనటువంటిది ఆలంబన. మనమైనా అంతే కదా, ఎవరైనా నవ్వుతూ ఉంటే మనకి కూడా ఆ నవ్వును చూడగానే మనకేమనిపిస్తుంది? నవ్వాలనిపిస్తుంది. ఎవరు ఏడ్చేవాడు మొహం చూస్తే మనకేమనిపిస్తుంది? మన మొహం కూడా ఇలాగ అయిపోతుంది. పైగా శ్రీకృష్ణుడు ఎవరు ఎవర్ స్మైలింగ్ ఫేస్ అయింది, ఎప్పుడూ చిరునవ్వే. ఆయన కృష్ణుడు అంటేనే ఆనంద స్వరూపుడు, ఆనంద గనుడు. ఆనంద స్వరూపుడికి దుఃఖం ఏమిటి, విషాదం ఏమిటి, సమస్యలు ఏమిటి, ఎప్పుడూ నవ్వుతుంది, చిరునవ్వే ఉంటుంది. అది కావాలి సాధకుడికి, అదొక ఆలంబన. అందుకు భగవంతుడిని చూడాలి, రెండు కళ్ళు పెట్టుకొని చూడాలన్న. ఎందుకు చూడాలి? ఆయన చిరునవ్వు చూడు, ఆయన ఆనంద స్వరూపుడని భావన చేయి. అప్పుడు ఈ లోపల మారిపోతుంది. అవునా? కాసేపు అయినా మన దుఃఖాలు పక్కకు పోతాయి, ఆ ఆనంద స్వరూపుడు చిరునవ్వు చూస్తే కదా. అది సరే. ఇప్పుడు విషీదంతం, రెండు సేనల మధ్యలో ఎలాగున్నాడు అర్జునుడు? విషాదగ్రస్తుడై ఉన్నాడు. అలాంటి వాడితో శ్రీకృష్ణుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకోటి ప్రహసన్నివ అంటే కొంతమంది రకరకాలుగా చెప్తూ ఉంటారు, అర్జున ఈ ఏడుపేదో ముందే ఏడిస్తే బాగుండేది కదా, ఎప్పుడు ఎక్కడ అంతఃపురంలో ఉన్నప్పుడు కురుక్షేత్రానికి రాకముందో ఏడిస్తే కాస్త బాగుండేది, ఇప్పుడు వచ్చి విషమే సముపస్థితం అన్నాడు కదా, విషమ పరిస్థితిలో ఇప్పుడు వచ్చి ఏడుస్తున్నాడు వీడు, పైగా ఇప్పుడు వచ్చి నేను యుద్ధం చేయనంటాడు. అవునా? ముందుగా అనుకుంటే అసలు యుద్ధరంగానికి తీసుకొచ్చేవాడు కాదు కదా. రెండు సేనల మధ్యలో కూర్చొని ఇప్పుడు ఏడుస్తున్నావు, నేను యుద్ధం చేయనంటున్నావు అని నవ్వుకున్నాడేమో కదా, కావచ్చు. సరే, ఇక్కడి నుంచి భగవంతుడి యొక్క ఉపదేశం. ఈ మొట్టమొదటి ఉపదేశం కూడా ఒక పెద్ద పెట్టున కొరడా దెబ్బ విదిలించినట్టే, ఒక దెబ్బ కొట్టినట్టే, చురక, మంచి చురక. ఇది అందరికీనో, ఒక అర్జునుడికి కాదు, అందరికీ. ఏమంటున్నాడు? శ్రీ భగవానువాచ అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః.
శ్రీ భగవాను వాచ ఏమంటున్నాడు? అశోచ్యాన్ అన్వశోచ త్వం, త్వం నీవు ఏం చేస్తావు? దేని గురించి శోకించకూడదో, విచారణ చేయకూడదో, ఏడవకూడదో దాని గురించి ఏడుస్తున్నావు. ఎవరి గురించి ఏడవకూడదో వారిని తలుచుకొని ఏడుస్తున్నావు. తర్వాత ఏడుస్తూ ఓ పక్కన ప్రజ్ఞావాదాం చ భాషసే, అంటే గొప్ప ప్రజ్ఞావంతుడిలాగా మాట్లాడుతున్నావు. ఏడ్చేవాడు ప్రజ్ఞావంతుడా? దుఃఖించేవాడు ప్రజ్ఞావంతుడా? ప్రజ్ఞావంతుడు ఏడవకూడదు. నువ్వు ఏడుస్తున్నావు అంటే ఏంటి? ప్రజ్ఞావంతుడు కాదు, నీకు బుద్ధి మేల్కోలేదు, బుద్ధి నిద్రపోతుందని అర్థం. మరి ఇంతకీ ప్రజ్ఞావంతుడు అంటే ఎవరు? గతాసూను చాగతాసూను పండితాహ న అనుశోచంతి. అసువులంటే తెలుసు, ప్రాణములు, అసువులు బాసాడు అంటాం, అవునా? గత అసువులు అంటే ఏంటి? ప్రాణములు వదిలినవారు. అగత అసువును ప్రాణములు వదలకుండా జీవించి ఉన్నవారు. ఈ ఇద్దరి గురించి కూడా పండితుడైనటువంటి వారు శోకించరు, బాధపడరు. నువ్వు పండితుడివే, నీకు శాస్త్రం తెలుసా, నీకు ప్రజ్ఞ ఉందా అంటే నువ్వు ఏడవకు, నోరు మూసుకో. నువ్వు మాటలు కోటలు దాటుతున్నాయంట చూడండి. అర్జునుడు చెప్పిందంతా ఇందాక అబ్బో శాస్త్రం అంతా తెలిసినట్టుగా పిండి వడపోసినట్టుగా ఆర్గ్యూ చేశాడు, అవునా కదా? ఇంత బాగా మాట్లాడేవే, మరి ఏమైపోయింది నీ ప్రజ్ఞ అని అర్థం. అందుకని ఏంటంటే ప్రజ్ఞావంతుడులాగా కనిపించటం వేరు, శాస్త్రం చదువుకుంటే నాలుగు ముక్కలు ఇక్కడ ఉంటే హాయిగా మాట్లాడచ్చు, పెద్ద కష్టమేమి కాదు. కాలేజీ లెక్చరర్స్ మాట్లాడట్లే, ఇది కూడా అంతే, లెక్చరింగ్ అంటే అయిపోతుంది, ఇదేం కష్టం కాదు. అది తెలివితేటలు ఉంటే చాలు, కాస్త విషయాన్ని లోపల ధారణ చేసే శక్తి ఉంటే చాలు, వచ్చేస్తుంది. ప్రజ్ఞావాన్ అన పండితాహ. కానీ నిజమైన పండితుడు ఎవరో ఇక్కడ కృష్ణుడు చెప్పాడు. ఎవరు నిజమైన పండితుడు? ప్రపంచంలో రెండే రెండు వర్గాల వాళ్ళు ఉన్నారు. రెండే రెండు వర్గాల వాళ్ళు అంటే ఎవరు? ఎలాగైనా మీరు చూడ, ధనికుడు, ధనహీనులు, విద్యావంతులు, విద్య లేని వాళ్ళు, అవునా? శీలవంతులు, శీలము లేనివారు, ఇలా ఎన్నో రకాలు, రకరకాల సంస్కారవంతుడు, సంస్కారహీనుడు, ఇలా ఎంతైనా మనం రెండుగా విభజించి చూడవచ్చు.
కానీ అసలు రెండే ఇవన్నీ కూడా ఈ రెండింటి కిందకి వస్తాయి. ఏ రెండింటి కిందకి? వాడు బతుకున్నవాడు, రెండు చచ్చిపోయిన వాడు. చచ్చిపోయిన వాళ్ళు కూడా అంటే అగతాసు, ఇంకా చావకుండా ఉన్నవాళ్ళు అంటే ఎప్పుడో ఒకప్పుడు చచ్చిపోతారు అందరూను అనే విషయం నిర్ధారణ. అవునా? చచ్చిన వాళ్ళు, చావకుండా ఉన్నవాళ్ళు, జీవించిన వాళ్ళు, అంతేనా? సో విద్యావంతులు కానీ, విద్యాహీనులు కానీ, ధనవంతులు కానీ, ధనహీనులు కానీ అందరూ ఏ కేటగిరీకి వస్తారు? ఈ రెండింటి కిందకే. పోయిన వాళ్ళు, పోకుండా ఉన్నవాళ్ళు, అంతే. So broad categorisation. So ఎవరు పండితుడు? చచ్చిపోయిన వారి గురించి ఏడవకూడదు, ఇంకా బతుకున్న వాళ్ళ గురించి దుఃఖించకూడదు. అలాంటి వాడు పండితుడు. నువ్వు ఇందాక విన్న మాట్లాడిన మాటలను బట్టి ఏమన్నా ప్రజ్ఞావాద, మంచి ప్రజ్ఞావంతుడిలాగా మాట్లాడావు, ఎంత తెలుసో అన్నట్టు మాట్లాడావు. మనం కూడా అర్జునుడు ఆర్గ్యుమెంట్స్ విన్నప్పుడు కాసేపు ఆయన పైన మనసు మొగ్గి ఉంటుంది చాలామందికి. అవును, అర్జునుడు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంటుంది, అవునా కదా? కానీ అశోచ్యాన్ అన్వశోచహత్వం, ఎవరి గురించి ఏడవకూడదు, వాళ్ళ గురించి ఓ వెక్కి వెక్కి యచ్చోక ముచ్చోషణం ఇంద్రియాణం, అవునా? అంటే నా శోకం ఎంత ఉందంటే ఇంద్రియములను కూడా శోషింపజేసే అంత శోకము కృష్ణ అని శోకించావే. ఈ శోకం ఎక్కడా, ఈ జ్ఞానం ఎక్కడ, ఈ ప్రజ్ఞ ఎక్కడ? రెండు పరస్పర విరుద్ధములు. శోకగ్రస్తుడు అయ్యాడంటే మోహగ్రస్తుడు అయినట్టే, మోహం ఉందంటే జ్ఞానం పోయినట్టే, మోహం వచ్చిందంటే జ్ఞానం పోయినట్టే లెక్క. అవునా? కాబట్టి జ్ఞానం మోహం రెండు పరస్పర విరుద్ధం, చీకటి వెలుగుల్లాగా. కాబట్టి శోకము అంటే మోహం ఉందని నీకు అర్థం, అంటే జ్ఞానం లేదని అర్థం. ఇప్పటిదాకా అజ్ఞానంలోనే మాట్లాడాడు, జ్ఞానం కాదు అది, అసలైన జ్ఞానం కాదు అనిపిస్తుంది. విచిత్రం అది. అసలైన జ్ఞానము నాకు ఉందో లేదో ఎప్పుడు తెలుస్తుంది? ఈ ధర్మ సంకట పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు గట్టిగా నిలవగలిగితే అప్పుడు తెలుస్తుంది. తన జీవితంలో విచిత్రం ఏంటంటే ఈ ప్రజ్ఞావంతుడిలాగా చెప్పడం అందరికీ సాధ్యమే. ఎవరికైనా కష్టం దుఃఖం వచ్చినప్పుడు ఓ ఉపన్యాసాలు ఇస్తారు, ఎవరైనా సలహాలు ఇవ్వరా? ఇస్తారు. ఓ ఉచిత సలహాలు ఇవ్వటం ఎంత సులభం, సులభమే కదా. తనకి జీవితంలో అలాంటి దుఃఖం, విషాదము, అలాంటి పరిస్థితులు, బాధలు వచ్చినప్పుడు కూడా ఈ సమతుల్యత కోల్పోకుండా కదా నిలబడటం. కాబట్టి గతాసు నగతాసును ఏడిచాడు అంటే జ్ఞానం ఆ సమయంలో లేనట్టు, కోల్పోయినట్టు లెక్క. అయితే ఒకటండి, మానవుడు అన్న తర్వాత మనసు అనేది పనిచేస్తున్నంతకాలం మానవుడుగానే బ్రతుకుతాడు. కొన్ని సాఫ్ట్ ఫీలింగ్స్ ఉంటాయి. అలా అని బండలాగా, బండరాతి గుండెలాగా ఉండకూడదు. హృదయం ఉండాలి, కాస్త సానుభూతి అవి ఉండాలి. కానీ ఇక్కడ కృష్ణుడు పాయింట్అవుట్ చేసేటప్పుడు ఎవరి గురించి నువ్వు విచారించి ఏడవకూడదో వాళ్ళ గురించి చేస్తున్నావు, అది ముఖ్యమైన విషయం. కౌరవుల గురించి ఏడ్చేది ఏమిటి, ధృతరాష్ట్రుడి గురించి, ధృతరాష్ట్ర నందనులు వాళ్ళ గురించి ఏంటి నువ్వు ఏడ్చేది? ఏడిస్తే కాస్త భీష్మద్రోణుల గురించి ఏడ్చినా కాస్త హేతు ఉంది దాంట్లో, అవునా కదా? ధృతరాష్ట్రనందన ధృతరాష్ట్రనందన ఎన్నిసార్లు అన్నాడు ఆ మాట. వాళ్ళ గురించి ఏడ్చేది నువ్వు? వాళ్ళ గురించి ఏడిస్తే నువ్వు ఎలాంటి వాడు, పిచ్చివాడి కింద లెక్కే. సో ఇప్పుడు కృష్ణుడు అసలు సాఫ్ట్ ఫీలింగ్స్ ఉండకూడదు అంటల్లా, అసలు విచారించకూడదు అంటలే, అవునా కదా? ఏడిస్తే ఏడు కానీ కాస్త మంచివాళ్ళ గురించి ఏడు, మంచి విషయాల గురించి ఏడు, అది మంచిది. ఏడవటం కూడా మంచిదేనండి. చిన్నప్పుడు ఓ సామెత విన్నాం, బాలానాం రోదనం బలం. అంటే బాలుర విషయంలో పసిపిల్లలు అంటారు, బొద్దేళ్ల బిడ్డలకి, వాళ్ళకి ఏడిస్తే బలం అట. ఎందుకని? వాళ్ళు ఏడిస్తే పొట్ట ఎగురుతుంది, కాళ్ళు చేతులు ఎగురుతూ ఉంటాయి, వాడు తిన్నది అరిగిపోతుంది. కాబట్టి పిల్లలు ఏడుస్తూ ఉండాలట, కాస్త అప్పుడప్పుడు ఏడవాలి. ఈ రోజుల్లో ఈ సూత్రం తెలియదు తల్లులకి. వాడు ఏడిస్తే చాలు ఊహో వీడు తల్లడిల్లిపోతుంటాడు, లేకపోతే ఏడవని రాదు, వాడికి బలం. ఇది ఈ డాక్టర్లకు తెలిసి వస్తాయి కదా, ఏడవనే ఏడవకూడదు, వెంటనే వచ్చి ఏదో చేస్తారు వాడికి. తెలియదు పాప, అజ్ఞానం. ఏడితే ఏవో అయిపోయింది వాడికి, ఏం కాదు, కాసేపు ఏడిస్తే మంచిదే. అట్లాగే సాధకుడి విషయంలో కూడా రోదనం బలం. సాధకుడు కూడా ఏడవాలి. అయితే దేని గురించి ఏడవాలి? నా ఇల్లు, నా వాకిలి, నా భార్య, నా బిడ్డ, నా పొలం, నా బ్యాంక్ బ్యాలెన్స్, వీటి గురించి ఏడిస్తే బలం పోతుంది, బలహీనుడైపోతాడు. సో దేని గురించి ఏడవాలి రేపు చూద్దాం. హరి ఓం.